ప్రపంచం ఒక బార్లీ పిండి లాంటిది. ఎక్కడో ఒక చిన్న నిప్పురవ్వ పడితే చాలు, మొత్తం కాలి బూడిదైపోతుంది. సరిగ్గా ఇప్పుడు మనం అలాంటి పరిస్థితిలోనే ఉన్నాం. ఒకప్పుడు అది కేవలం ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవ. కానీ ఈరోజు సీన్ మారింది. యుద్ధం గాజా దాటింది, లెబనాన్ సరిహద్దులు దాటింది, ఎర్ర సముద్రం అలలను తాకింది, చివరకు ఇరాన్ గడప తొక్కేసింది. ఆకాశం నుంచి వానపడాలి, కాని మధ్యప్రాచ్యంలో ఇప్పుడు అగ్నివర్షం కురుస్తోంది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశాలు తమ ఆయుధాలకు దుమ్ము దులుపుతున్నాయి. రాత్రికి రాత్రి వందల కొద్దీ డ్రోన్లు, బాలిస్టిక్ మిసైల్స్ ఒక దేశం మీదకు దూసుకొస్తుంటే ఆ దృశ్యం చూసి ప్రపంచం వణికిపోయింది. అసలు ఏం జరుగుతోంది? ఇది కేవలం రెండు దేశాల గొడవ, లేక మూడో ప్రపంచ యుద్ధానికి నాంది ప్రస్తావన? వేల కిలోమీటర్ల దూరంలో జరుగుతున్న ఈ యుద్ధం వల్ల రేపు పొద్దున్న మన వంటింట్లో నూనె ధర ఎందుకు పెరుగుతుంది? మనం వాడే పెట్రోల్ రేటు ఎందుకు మండిపోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు చాలా భయానకంగా ఉన్నాయి. ఆ నిజాన్ని ఈరోజు ఏకే రియల్ స్టోరీ పాయింట్లో లోతుగా విశ్లేషిద్దాం. హలో ఫ్రెండ్స్, వెల్కమ్ to A K Real Story Point. మనం చరిత్రను చదవం, చరిత్రలో దాగి ఉన్న అసలైన పాయింట్ని వెలికితీస్తాం. ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు కేవలం వార్తలు కాదు, మన భవిష్యత్తుని ప్రభావితం చేసే వాస్తవాలు. ఈ వీడియో పూర్తయ్యేసరికి ప్రపంచ రాజకీయాల చదరంగంలో జరుగుతున్న అసలైన గేమ్ మీకు అర్థమవుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ ఐకాన్ని ఒక్కసారి గట్టిగా కొట్టండి. ఇక ఆలస్యం చేయకుండా యుద్ధం మొదలైన చోటికే వెళ్దాం పదండి. కథను మొదలు పెట్టాలంటే మనం అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడుకి వెళ్ళాలి. ఆ రోజు హమాస్ చేసిన దాడి ఒక తేనె తుట్టెను కదిలించింది. అందరూ ఏమనుకున్నారంటే ఇజ్రాయెల్ గాజా మీద బాంబులు వేస్తుంది, హమాస్ని అంతం చేస్తుంది, అంతటితో కథ అయిపోతుంది అని. కాని ఇక్కడే అందరూ పప్పులో కాలేశారు. ఎందుకంటే హమాస్ వెనుక ఒక పెద్ద శక్తి ఉంది. అదే ఇరాన్. ఇరాన్ ఎప్పుడూ ఇజ్రాయెల్ని నేరుగా ఢీకొట్టదు. దానికి ఒక స్ట్రాటజీ ఉంది. అదే ప్రాక్సీ వార్. ప్రాక్సీ వార్ తాను వెనుక ఉండి తన మనుషులతో యుద్ధం చేయించడం. గాజాలో హమాస్, లెబనాన్లో హెజ్బొల్లా, యెమెన్లో హౌతీ రెబల్స్, ఇరాక్లో ఇస్లామిక్ రెసిస్టెన్స్, వీళ్ళందరూ ఇరాన్ చేతిలో పావులే. ఎప్పుడైతే ఇజ్రాయెల్ గాజా మీద విరుచుకుపడిందో ఇరాన్ తన స్విచ్ నొక్కింది. అంతే, చుట్టుపక్కల ఉన్న దేశాల నుండి ఇజ్రాయెల్ మీద దాడులు మొదలయ్యాయి. ముఖ్యంగా లెబనాన్ నుంచి హెజ్బొల్లా రాకెట్లు ప్రయోగించడం మొదలుపెట్టింది. ఇజ్రాయెల్ ఇప్పుడు మూడు వైపులా యుద్ధం చేయాల్సి వస్తోంది. ఇది మామూలు గొడవ కాదు. ఇజ్రాయెల్ని చుట్టుముట్టి ఊపిరి ఆడకుండా చేయాలన్నది ఇరాన్ ప్లాన్. ఇప్పుడు సీన్ కట్ చేస్తే సముద్రం మధ్యలోకి వెళదాం. ఇది ఎర్ర సముద్రం, రెడ్ సీ. ప్రపంచంలో జరిగే బిజినెస్లో దాదాపు పన్నెండు శాతం నుంచి పదిహేను శాతం వాణిజ్యం ఈ సముద్రం నుంచే జరుగుతుంది. యూరప్ నుండి ఆసియాకి, ఆసియా నుండి యూరప్కి సరుకులు వెళ్లాలంటే ఇదే షార్ట్కట్. దీని పేరు సూయజ్ కెనాల్ రూట్. కానీ ఇప్పుడు ఈ రూట్లో వెళ్లాలంటే నౌకలు భయపడుతున్నాయి. కారణం హౌతీ రెబల్స్. యెమెన్ దేశంలో ఉన్న ఈ హౌతీలు ఇరాన్ మద్దతుతో రెచ్చిపోతున్నారు.
ఇజ్రాయెల్ గాజా మీద యుద్ధం ఆపేంతవరకు ఈ సముద్రం గుండా వెళ్లే ఏ నౌకని వదిలిపెట్టం అని శపథం చేశారు. అది ఇజ్రాయెల్ నౌకనా, అమెరికా నౌకనా, లేక ఇండియాకి వస్తున్న నౌకనా అని చూడటం లేదు. కనిపిస్తే చాలు డ్రోన్లతో దాడి చేస్తున్నారు, రాకెట్లతో పేల్చేస్తున్నారు, కొన్ని నౌకలని హైజాక్ చేసి తమ దేశానికి తీసుకెళ్లిపోతున్నారు. ఇది చూడ్డానికి చిన్న విషయంలా అనిపించొచ్చు, కానీ దీని ఎఫెక్ట్ ఎంత ప్రమాదకరంగా ఉందో తెలుసా? మామూలుగా ఒక నౌక లండన్ నుండి ముంబై రావాలంటే సూయజ్ కెనాల్ ద్వారా ఇరవై ఐదు రోజులు పడుతుంది. కానీ ఇప్పుడు హౌతీల భయంతో నౌకలు ఆఫ్రికా ఖండం మొత్తం చుట్టుకుని కేప్ ఆఫ్ గుడ్ హోప్ రావాల్సి వస్తుంది. దీనివల్ల ప్రయాణ సమయం మరో పది నుండి పదిహేను రోజులు పెరిగింది. అంటే ఏంటి? డీజిల్ ఖర్చు పెరుగుతుంది, షిప్ సిబ్బంది జీతాలు పెరుగుతాయి, ఇన్సూరెన్స్ కంపెనీలు రేట్లు పెంచేస్తాయి. మరి ఈ పెరిగిన ఖర్చుని కంపెనీలు భరిస్తాయా? అస్సలు భరించవు. ఆ భారాన్నంతా మనమీదే వేస్తాయి. చాలామంది అనుకుంటారు, అక్కడెక్కడో సముద్రంలో నౌకల మీద దాడి జరిగితే మనకేంటి? కానీ అసలు విషయం ఇక్కడే ఉంది. మనం వాడే పెట్రోల్, డీజిల్ ఎక్కువ భాగం ఆ సముద్ర మార్గం నుంచే రావాలి. ఆ నౌకలు రావడం లేటైనా లేదా దాడుల వల్ల ఆగిపోయినా మన దగ్గర పెట్రోల్ కొరత ఏర్పడుతుంది. పెట్రోల్ రేటు పెరిగితే ఏమవుతుంది? లారీ ఛార్జీలు పెరుగుతాయి. లారీ ఛార్జీలు పెరిగితే కూరగాయల నుంచి బియ్యం బస్తాల వరకు అన్నింటి రేట్లు పెరుగుతాయి. మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసే ఎలక్ట్రానిక్ వస్తువులు, ఫోన్లు, స్పేర్ పార్ట్స్ అన్నీ లేట్ అవుతాయి. వాటి ధరలు ఆకాశాన్ని తాకుతాయి. ఇప్పటికే చాలా దేశాల్లో ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం దెబ్బకి జనం విలవిలలాడుతున్నారు. ఇప్పుడు ఈ ఎర్ర సముద్రం దాడులు ఆ మంటకి ఆజ్యం పోస్తున్నాయి. హౌతీలు వేస్తున్న ఒక్క చిన్న డ్రోన్ ప్రపంచ ఎకానమీని కుదిపేస్తోంది. అమెరికా, బ్రిటన్ లాంటి దేశాలు తమ యుద్ధ నౌకలను అక్కడికి పంపాయి. హౌతీల మీద బాంబులు వేస్తున్నాయి. కానీ హౌతీలు వెనక్కి తగ్గట్లేదు. మా దగ్గర ఆయుధాలు అయిపోవచ్చు, కానీ మా ధైర్యం అయిపోదు అంటూ సవాల్ విసురుతున్నారు. ఇక్కడి వరకు ఒక లెక్క. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మరొక లెక్క. అప్పటి వరకు ఇరాన్ కేవలం తన స్నేహితుల ద్వారా ఇజ్రాయెల్ని కొట్టేది. కానీ సిరియాలోని ఇరాన్ ఎంబసీ మీద ఇజ్రాయెల్ దాడి చేసి ఇరాన్ టాప్ కమాండర్లను చంపేసింది. ఇది ఇరాన్కి పెద్ద అవమానం. తన సొంత మనుషులను అది దౌత్య కార్యాలయంలో చంపితే ఇరాన్ మౌనంగా ఉంటుందా? ఉండదు. ఏప్రిల్ పదమూడు రాత్రి చరిత్రలో ఎప్పుడూ జరగనిది జరిగింది. ఇరాన్ తన గడ్డ మీద నుండి నేరుగా ఇజ్రాయెల్ మీదకు మూడు వందలకు పైగా డ్రోన్లు, మిసైల్స్ ప్రయోగించింది. ఒక్కసారి ఊహించుకోండి, ఆకాశం మొత్తం వెలుగులతో నిండిపోయింది. వందలాది కిలోమీటర్ల వేగంతో మరణం దూసుకొస్తోంది. ఇజ్రాయెల్లోని జనం బంకర్లలోకి పరుగులు తీశారు. అయితే ఇజ్రాయెల్ యొక్క ఐరన్ డోమ్ అమెరికా, బ్రిటన్ సహాయంతో ఆ దాడులను అడ్డుకుంది. కానీ ఇక్కడ పాయింట్ డ్యామేజ్ కాదు, ధైర్యం. ఇజ్రాయెల్ని నేరుగా కొట్టే దమ్ము మాకు ఉంది అని ఇరాన్ నిరూపించింది. దీంతో యుద్ధం స్వరూపం మారిపోయింది. ఇది ఇకపై గాజా యుద్ధం కాదు, ఇది ఇజ్రాయెల్ వర్సెస్ ఇరాన్ యుద్ధం. ఇటీవల ఇరాన్లో హమాస్ లీడర్ ఇస్మాయిల్ హనియే హత్య, లెబనాన్లో హెజ్బొల్లా చీఫ్ నస్రల్లా హత్య మంటల్లో పెట్రోల్ పోసాయి. ఇరాన్ ప్రతీకారంతో రగిలిపోతోంది. మళ్లీ ఇజ్రాయెల్ మీద భారీగా బాలిస్టిక్ మిసైల్స్ వర్షం కురిపించింది. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఒకటే మాట అంటున్నారు, మేము ఇరాన్ని వదిలిపెట్టం, వాళ్ల న్యూక్లియర్ కేంద్రాలనే టార్గెట్ చేస్తాం. ఒకవేళ అదే జరిగితే ఇక్కడ మనం రెండు విషయాలకు భయపడాలి. ఒకటి, ఆయిల్. ఇరాన్ ప్రపంచంలోనే అతిపెద్ద ఆయిల్ ఉత్పత్తిదారుల్లో ఒకటి. ఒకవేళ ఇజ్రాయెల్ గనక ఇరాన్ ఆయిల్ బావుల మీద దాడి చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఆయిల్ సప్లై ఆగిపోతుంది. బ్యారెల్ ముడి చమురు ధర నూట యాభై డాలర్లు దాటినా ఆశ్చర్యం లేదు. అదే జరిగితే ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యంలోకి, రిసెషన్ వెళ్లిపోతుంది. స్టాక్ మార్కెట్లు కుప్పకూల్తాయి. రెండు, న్యూక్లియర్ వెపన్. ఇరాన్ అణుబాంబు తయారీకి చాలా దగ్గరగా ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ చెబుతున్నాయి. తన ఉనికికే ప్రమాదం వస్తే ఇరాన్ అణుదాడి చేయడానికి వెనకాడకపోవచ్చు. లేదా ఇరాన్ అణు కేంద్రాల మీద ఇజ్రాయెల్ దాడి చేస్తే ఆ రేడియేషన్ ప్రభావం ఎలా ఉంటుందో ఊహించడమే కష్టం. ఇప్పుడు అందరి మెదళ్లలో ఉన్న మిలియన్ డాలర్ ప్రశ్న, ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? దీనికి సమాధానం అవును మరియు కాదు. ఎందుకంటే ప్రపంచం ఇప్పుడు రెండు వర్గాలుగా చీలిపోయింది. ఒకవైపు ఇజ్రాయెల్, అమెరికా, బ్రిటన్, యూరప్ దేశాలు, మరోవైపు ఇరాన్, రష్యా, చైనా. రష్యా ఇప్పటికే ఉక్రెయిన్ యుద్ధంలో బిజీగా ఉంది. కానీ ఇరాన్కి అవసరమైన ఆయుధాలు, టెక్నాలజీని రష్యానే ఇస్తోంది. చైనా కూడా ఇరాన్కి సపోర్ట్గా ఉంది. ఒకవేళ అమెరికా గనక ఈ యుద్ధంలో నేరుగా దిగి ఇరాన్ మీద దాడి చేస్తే రష్యా, చైనాలు చూస్తూ ఊరుకోవు. అప్పుడు ఇది కేవలం మధ్యప్రాచ్య యుద్ధం కాదు, ప్రపంచ యుద్ధం అవుతుంది. అమెరికాకి కూడా ఇప్పుడు మరో యుద్ధం చేసే ఓపిక లేదు. అందుకే ఇజ్రాయెల్ని సంయమనం పాటించండి అని బ్రతిమిలాడుతోంది. కానీ ఇజ్రాయెల్ ఇప్పుడు ఎవరి మాట వినే పరిస్థితిలో లేదు. మా శత్రువుని పూర్తిగా అంతం చేసేదాకా నిద్రపోము అని శపథం చేసింది. అటు ఇరానేమో మమ్మల్ని ముట్టుకుంటే మొత్తం బూడిద చేస్తాం అని హెచ్చరిస్తోంది. ఇద్దరు మూర్ఖులు తలపడితే నష్టం పక్కన ఉన్నవాళ్లకే ఎక్కువ. ఫ్రెండ్స్, యుద్ధం ఎప్పుడూ ఎవరికీ మంచిది కాదు. గెలిచినవాడు శవాల మీద కూర్చుని ఏడుస్తాడు, ఓడినవాడు ఆ శవాల్లో కలిసిపోతాడు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య జరుగుతున్న ఈ పోరులో ఇప్పటికే వేల మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. పిల్లలు అనాథలయ్యారు. నగరాలు శ్మశానాలుగా మారాయి. ఈ మంటలు ఇంకా ఎంత దూరం వ్యాపిస్తాయో ఎవరూ చెప్పలేరు. ఒక చిన్న మిస్టేక్, ఒక రాంగ్ సిగ్నల్ ప్రపంచాన్ని చీకటిలోకి నెట్టేయొచ్చు. కానీ మనం ఆశించాల్సింది శాంతి కోసం. ప్రపంచ దేశాలు అన్నీ కలిసి ఈ రెండు దేశాల మధ్య సయోధ్య కుదర్చాలి. లేకపోతే మనం చరిత్ర చదవడం కాదు, మనమే ఒక భయానక చరిత్రలో భాగమవుతాం. ఎర్ర సముద్రంలో అలలు తగ్గుముఖం పట్టాలి. ఆకాశంలో మిసైల్స్ కాకుండా పక్షులు ఎగరాలి. అప్పుడే సామాన్యుడు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోగలడు. ఈ యుద్ధం మనదాకా రాకూడదని కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్, మధ్యప్రాచ్యంలో జరుగుతున్న అసలు కథ.
ఈ యుద్ధం గురించి మీరేమనుకుంటున్నారు? ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా, లేక కొన్నాళ్లకి సద్దుమణుగుతుందా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు కొత్తగా, ఆసక్తికరంగా అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి. ఎందుకంటే మీరిచ్చే లైక్ మాకు ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి బూస్ట్ ఇస్తుంది. ఇలాంటి అంతర్జాతీయ విషయాలను, గూఢచారి కథలను, మిస్టరీలను తెలుగులో క్లియర్గా తెలుసుకోవడానికి మన ఏకే రియల్ స్టోరీ పాయింట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరో ఆసక్తికరమైన రియల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.